Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. రెండు ఛానల్స్ ఉన్నాయండి. రెండు ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ Anshu Tuffy Sarees లో పోచంపల్లి డిజైన్ లో ఉన్నటువంటి కలెక్షన్ పెట్టేశాము. అది కూడా ఒకసారి చూసి మీకు అందులో సారీస్ కనుక నచ్చినట్లయితే అక్కడ సారీస్ కూడా ఇక్కడ ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదే ఇప్పుడు మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అక్కడ ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి వెన్నెలా జార్జెట్, వెన్నెలా తెలుసు కదా మీ అందరికీ, చాలా బాగుంటుంది. Akira georgette and vanilla georgette మాత్రమే మేము యూజ్ చేస్తాం అనమాట, తెప్పిస్తాము. ఎందుకంటే క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి కొత్త వెరైటీ మాత్రం 4 ఉన్నాయండి. మనకి లాస్ట్ టైం ఉన్న శారీస్ని ఒక 3 శారీస్ని ఇక్కడ ఈ లైన్లో పెట్టాం. అన్ని కొత్త స్టాక్ ఇప్పుడే వచ్చింది అని నేను చెప్పను, ఇదైతే మాత్రం ఇప్పుడు వచ్చిన స్టాకే. కానీ ఇది మాత్రం మన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లోవి కొన్ని సారీస్. అంటే మా పిల్లలు ఏంటంటే మొత్తం గుంపు గుంపు కలిపేసరికి ఏ ఎల్లో కలర్ అడుగుతున్నారో తెలియక అందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పడం స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు అవన్నీ వెతికితే ఇవి దొరికాయి. కాకపోతే ఇవి పాపం చాలా మంది అడిగారండి, కానీ వాళ్ళకి మేము ఇవ్వలేకపోయాం. ఇదే కలర్, ఇప్పుడు ఈ కలర్ చూసారు కదా, ఇదే కలర్ మనం అంతకు ముందు రోజు కూడా పెట్టాము, అంతకు ముందు రోజు కూడా ఈ కలర్ పెట్టాము. సో ఉందా లేదా తెలియక అది వెతకడానికి వాళ్ళకి బద్ధకం వేసి పాపం లేవని చెప్పేశారు. అందుకని నేను ఈ వీడియోలో మళ్ళీ ఫ్రెష్గా పెడుతున్నాను. ఈ రో మాత్రమే ఓకే పెడుతున్నాను కాబట్టి మీకు ఒకవేళ వాళ్ళు అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. మెటీరియల్ మాత్రం చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. కానీ 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. మీరు 3 నెంబర్స్లో ఏ నెంబర్కి చార్జ్ చేసినా కానీ ఫాస్ట్గా అయితే మీకు రిప్లై ఇస్తారు. ఎప్పుడైనా ఒక 5 minutes లేకపోతే లంచ్ బ్రేక్లోనో కొంచెం టైం తీసుకుంటారు తప్ప ఆల్మోస్ట్ ఫాస్ట్గా మీకు రిప్లై ఇస్తారు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన సారీస్ అన్ని ఆర్డర్ చేసేసుకోండి. వీటికి సంబంధించిన స్నాప్స్ మళ్ళీ వీడియో మొత్తం చూడాలి అని లేకుండా మేము ఈ స్నాప్స్ని కూడా మేము మా స్టేటస్లో అనేది పెడుతున్నాం. 3 నెంబర్స్లో ఇవే స్నాప్స్ ఉంటాయండి. ఏదైనా ఒక నెంబర్ని ఫాలో అయితే సరిపోతుంది అన్నాను కదా, అందుకని. అలాగే ఈ మధ్య మళ్ళీ ఈ రోజే పొద్దున ఒక ఫ్రెష్ న్యూస్ విన్నాను అనమాట. ఎవరిదో పాపం నాకు తెలిసిన అతనిదే, వాళ్ళది కూడా షాప్ ఉంది అండ్ యూట్యూబ్ కూడా ఉంది. వాళ్ళది నంబర్ 70 లక్షల్లో అది కూడా ఒక నెంబర్ ఎగిరిపోయింది అనమాట. పాపం మార్నింగ్ ఫోన్ చేసి అక్క ఏంటి పరిస్థితి అని అడిగితే నేనేం చేసేది, నాది ఏదో దయచేసి మా దేవుడి దయ అని నేను అనను, కానీ మా కుక్కలు ఉన్నాయి కదా అండి, మా డాగ్స్ టఫీ, వాటి దయ వలన నా నెంబర్ అయితే నాకు తిరిగి వచ్చేసింది. అలాగే మా అన్నయ్య ఉన్నారు కదా ఆంజనేయ స్వామి, ఆయన వల్ల కూడా నాకు తిరిగి వచ్చేసింది. కాబట్టి నేను హ్యాపీయే, కానీ పాపం అతను ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. కాబట్టి ఇంకా ఎవరైనా యూట్యూబ్లో ఆన్లైన్లో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే కనుక సేఫ్ సైడ్లో కొంచెం ఇంకొక ఆల్టర్నేట్ నెంబర్ని కూడా పెట్టుకోవడం చేయండి, స్టార్ట్ చేయండి. కాబట్టి ఇప్పుడైతే మాత్రం 3 నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు చార్జ్ చేయొచ్చు. ఏదైనా ఒక నెంబర్ కనుక ఎగిరిపోతే నేను మీకు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసేస్తాను, ముందే చేసేస్తాను. కాబట్టి ఇంకొక 2 నెంబర్స్ ఎలాగో రన్నింగ్లో ఉంటాయి కదా, వాటికి చార్జ్ చేయండి. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ దగ్గర నుంచి మీకు స్టార్ట్ చేస్తాను. పార్సిల్ మీ ఇంటికి రాగానే అది మీరు ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా చక్కగా వీడియో తీయండి. ఓపెన్ చేసే దగ్గర నుంచి తీస్తే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అనేది స్టార్ట్ చేయండి. ఈ సమ్మర్ వచ్చింది కదా, వచ్చిందేంటి ఎప్పుడో వచ్చింది, దీనికి చెమటలకి చచ్చిపోతున్నామండి. కాబట్టి దయచేసి ఎవరు కూడా బయట తిరగకండి. మరి ఎలక్షన్ వల్ల ఏమో కాస్త ఇప్పుడిప్పుడే కూల్ కూల్ అవుతా ఉంది. చక్కగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి శారీస్ ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను శారీ ఏం మాట్లాడాలో తెలియక నేను కట్టుకున్న శారీ ఫస్ట్ అయితే మీకు చూపించేస్తాను. ఎందుకంటే నా ఎదురుగా ఒక దెయ్యం ఉంది, అది మాట్లాడితే నవ్వుతూ ఉంటుంది అనమాట. అది ఎందుకు నవ్వుతుందో తెలియదు, నేను తప్పు చెప్పానని నవ్వుతుందా లేకపోతే ఎందుకు అనేది నాకు అర్థం కాక నేను ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. ఫస్ట్ ఇది చూసి, ఈ శారీ చూసిన తర్వాత చెప్తా మీకు. శారీ నెంబర్ 1, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి వాట్సాప్లో. ఆ తర్వాత కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మీరు అమౌంట్ పే చేస్తామని క్లారిటీ ఇచ్చారు కాబట్టి నిజంగా ఆ శారీ కనుక ఉంటే, ఒక్క శారీ ఉన్నా కూడా మీకోసం పక్కన పెట్టేస్తాము. అలాగే శారీ ఉందా అంటే ఉంది అని చెప్పినా, ఒకసారి ఉంది ఉన్నా కూడా ఉంది అని చెప్తాం కదండి. ఈ లోపు ఎవరైనా పే చేసేస్తే వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. అందుకని శారీ ఉంటే పే చేస్తాము పక్కన పెట్టండి, లేకపోతే శారీకి పే చేస్తాం, ఈ శారీ మాకు కావాలి అని ఏదో ఒకటి దాంట్లో మీరు పెడితే కనుక శారీ మీకు పక్కన పెడతాం. కానీ అవైలబుల్ ఉందా అని చెప్పి అడిగితే మేము ఉంటే ఉంది అని చెప్తాం, కానీ అది పక్కన అయితే పెట్టడం జరగదు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది లైట్ వంగ పువ్వు రంగు, కొంచెం లైట్ వంకాయ అంటే వంగ పువ్వు కాకుండా వంకాయ రంగుకి కొంచెం లైట్ కలర్ వస్తుంది అనమాట. శారీ మాత్రం చాలా క్లాసీ లుక్ అండి. ఇప్పుడు ఈ డిజైన్లో అన్ని శారీస్ కూడా బాగున్నాయి. అండ్ ఈ వీడియోలో ఇంకా ఎక్స్ట్రా 3 శారీస్ చెప్పాను కదా, అవి కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇన్ కేస్ Anshu Tuffyలో కూడా ఒకటి తీసుకున్నారనుకోండి మార్నింగ్ పెట్టిన వీడియోలో, అది ఇది కలిపి పంపించండి అని కూడా కొంచెం మెన్షన్ చేస్తే యాడ్ అని పెట్టుకుని ఒకటే ప్యాక్లో పంపించడం జరుగుతుంది. ఇది మీకు పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళు అనేది కొంచెం బ్రైట్ ఇచ్చారు అంతే. టోటల్గా శారీ లుక్ వైజ్ ఇది ఎలాంటి బోర్డర్స్ లేవు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఇలాగే ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అటాచ్ రావచ్చు, కట్ చేసి కూడా రావచ్చు. ఎందుకంటే మొన్న నిన్ననే ఒక సిస్టర్ మాకు బ్లౌజ్ కట్ చేసి వచ్చింది, మీరు చూపించిన శారీలో అటాచ్ చేసి ఉంది అని చెప్పారు. అది కట్ చేసి ఉందా అటాచ్ చేసి ఉందా మనం శారీస్ ఓపెన్ చేయమండి. ఇలా థ్రెడ్ పెట్టేసి ఉంటుంది కదా, మేము డ్యామేజ్ ఉంది అనేది కూడా మాకు తెలీదు. కాబట్టి మీరు లాస్ అవ్వకుండా మేము లాస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్యాక్ మీరు వచ్చిన తర్వాత మీ ఇంటికి ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసారనుకోండి, డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా నేను రిటర్న్ తీసుకుంటా. అలా కాకుండా మీరు ప్యాక్ ఓపెన్ లేదు అంటే మాత్రం తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ప్యాక్ ఫోటో మేము ఏదైతే పెడతామో ఆ ప్యాక్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా మంది డిజపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు. నిన్న పొద్దున పెట్టింది ఈ రోజు పొద్దున మాకు కనిపించలేదండి. వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకున్నారు, నంబర్ రాసుకున్నాం, అన్నీ రాసుకున్నాం.
కానీ ఎంత అమౌంట్ ఏ శారీ అనేది అక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఒక్కసారి మీరు పెట్టేటప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ చేసుకునేటప్పుడు డిజపియరింగ్ మెసేజెస్ మాత్రం తీసేయండి. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళ తీసేసిన వాళ్ళు ఉన్నా కూడా ప్యాక్ ఫోటో అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, కొంచెం వైట్ వైట్గా అట్లా. ఓకే, కొంచెం వైట్ కాదు, లైట్ లైట్గా. శారీ మొత్తం ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. కుచ్చిళ్ళల్లో కూడా ఎంత మంచిగా ఉందో చూడండి. అసలు మొత్తం శారీ అంతా కూడా చాలా క్లాసీ లుక్ ఉంది. ఈ డిజైన్ అండి, ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా, మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 2 బ్లూ కలర్ లో వచ్చింది శారీ. బ్లూ కలర్ మీద వైట్ కలర్ వచ్చేసరికి క్లాసీ లుక్ అండ్ వైట్ కలర్ లోనే నేను కూడా బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి దీనికి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది. కానీ ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, వైట్ కలర్ కాదు, బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇన్ కేస్ మీకు ఇట్లా సిల్వర్ వైట్ కలర్ లో ఏదైనా బ్లౌజ్ ఉన్నా కానీ మళ్ళీ సపరేట్ గా కుట్టించుకుని ఆ డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఈ శారీకి అయితే మీరు వేసేసుకోవచ్చు. శారీ చూపిస్తాను మీకు. ఇది మనకి న్యూ డిజైన్ అన్నమాట, new stock and new design చాలా వచ్చాయండి మనకి న్యూ డిజైన్స్. అలాగే పాతవి కూడా నేను కొన్ని రిపీట్ చేశాను. కలంకారీ ప్రింటెడ్ టైప్ లో వచ్చింది, ట్రైబల్ డిజైన్ అని చెప్పారు అని మనం సేల్ చేసాం కదా, అవి కూడా వచ్చాయి. కాకపోతే ఏంటి అంటే అవి మనకి 2 2 sets 3 3 sets మాత్రమే వచ్చాయి. వాటిని పెట్టడానికి ఇప్పుడు 2 చీరల కోసం పెట్టాలా అన్నట్టు నేను వాటిని స్టాప్ చేసి పెట్టాను, ఏదో ఒక రోజు పెట్టేస్తాను. ఇది మాత్రం శారీ నెంబర్ 2. శారీ చూడండి ఎలా వచ్చిందో. శారీ నెంబర్ 3 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో కొంచెం లైట్ కలర్ వచ్చిందండి. దాని మీద వైట్ కలర్ తో ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ అనమాట. మీకు ఆఫీస్ పర్పస్ కానీ జర్నీస్ కి కానీ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. వెయిట్లెస్ శారీ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అడ్రస్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. కొంతమంది పిన్ కోడ్ ఇవ్వట్లేదు, నేమ్ ఇవ్వట్లేదు, ఏదో ఒకటి మిస్ చేసి మధ్యలో పైనది ఎగరగొట్టేస్తున్నారు, కిందది ఎగరగొట్టేస్తున్నారు, మధ్యలో ఉన్న మ్యాటర్ మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళకి వెంటనే మళ్ళీ ఫుల్ అడ్రస్ ప్లీజ్ అని పెట్టినా వాళ్ళు ఏ సాయంత్రానికో రెస్పాండ్ అవుతున్నారు. ఈ లోపు అది పక్కన పెట్టేయాల్సి వస్తుంది, వాళ్ళకి ప్యాకెట్ కూడా లేట్ అయిపోతుంది మేము పంపించడం. అందరివి క్లియర్ చేసేస్తే మాకు ప్రశాంతంగా ఉంటుంది, కొత్త ఆర్డర్స్ తీసుకోవడానికి మాకు ఈజీగా ఉంటుంది. దయచేసి అడ్రస్ మాత్రం క్లియర్గా టైప్ చేసి పెట్టండి, టైప్ చేయకుండా పెట్టొద్దు. టైప్ చేయకుండా కొంతమంది స్నాప్స్ ఏవో పెట్టేస్తున్నారు, ఫ్రేమ్ లాగా ఉన్న స్నాప్స్ పెట్టేస్తున్నారు. అలా కాకుండా టైప్ చేసి పెడితే మాకు ఈజీగా ఉంటుంది. ఈ సారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి మీకు చూడ్డానికి రెడ్ కలర్ శారీ లాగా కనిపిస్తుందండి, కానీ ఇది రెడ్ కలర్ కాదు. ఇది red colour peach colour mix అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చిందనమాట. టోటల్గా రెడ్ అయితే కాదు. మీరు స్నాప్స్ చూసినా అండి ఇన్స్టాగ్రామ్లో, దానికి ఇన్స్టాగ్రామ్ కాదు సారీ, స్టేటస్లో మీరు స్నాప్స్ చూసినా కూడా మీరు వీడియో లింక్ కూడా ఒక్కసారి చూస్తే ఇది ఏ కలర్ అనేది చూసి ఆ నెంబర్ గుర్తు పెట్టుకుని అది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు స్నాప్ చూడండి, సరిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ మాత్రం మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, మరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, డార్క్ కలర్ ఇచ్చారు. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు చెప్పాను కదా అండి, ఇది మొన్న లాస్ట్ టైం ఎల్లో కలర్ చాలాసార్లు పెట్టాము, చాలా మంది అడిగారు. కానీ ఏ ఎల్లో కలర్ అనేది వీళ్ళు గుర్తుపెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది పడి శాంతం అందరికీ లేవని చెప్పేశారు. ఇప్పుడు నేను మళ్ళీ పెడుతున్నాను కాబట్టి చూసి చక్కగా తీసుకోండి. దీనికి కూడా ఈ వైట్ కలర్ బ్లౌజ్ అనేది చాలా కూల్ అండ్ ప్లెజెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తాను. దీంట్లో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే ఎక్కువ ఎక్కువ లేవు, 3 3 శారీస్ మాత్రమే ఉన్నాయి ఇవి మాత్రం. ఇంతకుముందు 1 నుంచి 4 వరకు చూపించాను కదా, అవి మనకి ఆల్మోస్ట్ ఒక 8 to 9 sets వరకు అయితే ఉన్నాయి. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. మీరు ఇప్పుడు పళ్ళు పార్ట్ చూస్తున్నారు, ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు చూస్తున్నారు. ఇది బ్లౌజ్ సారీ ఇదిగోండి బ్లౌజ్, ఈ కలర్ ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఓకే, ఇలా సపరేట్ గా కట్ చేసి కూడా రావచ్చు బ్లౌజ్, అంతేకాని రాకుండా అయితే ఉండదు. మాకు అటాచ్ చేసే రావాలి అని మాత్రం అనకండి, కట్ చేసి రావచ్చు, లేదు అంటే ఇట్లా అటాచ్ చేసి కూడా రావచ్చు బ్లౌజ్ అనేది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ఒక సిస్టర్ అది డ్యామేజ్ లాగా ఫీల్ అయ్యారనమాట. కట్ చేసి వచ్చిందండి మాకు అటాచ్ చేసి రాలేదు అంటే, మీరు టైలర్కి ఇచ్చినప్పుడైనా సరే కంపల్సరీ కట్ చేయించుకుంటారు కదా, అదే అనుకోండి. ఓకే, ఇది మనకి శారీ మొత్తం. శారీ నెంబర్ ఇది. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది, ఈ కలర్. శారీ నెంబర్ 5. శారీ నెంబర్ 6 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్లో డార్క్ అండి, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అని కూడా చెప్పొచ్చు. డార్క్ కలర్ వస్తుంది, దాని మీద మనకి రోజ్ ఫ్లవర్స్ ని డిజైన్ చేశారు. ఇది కూడా మనకి చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం దీని నెంబర్ వచ్చేసి 8 నెంబర్ అన్నమాట. ఇప్పుడు మనకి 6 నెంబర్ కింద చేంజ్ అయిపోయింది. కాబట్టి ఆ నెంబర్ కన్నా కూడా మీరు ఈ నెంబర్ పెడితే ఈ రోజువే కాబట్టి ఇంకా ఫాస్ట్గా మీకు రిప్లై ఇస్తారు. కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. స్నాప్స్ మాత్రం మా స్టేటస్లో 3 నెంబర్లు ఉన్నాయి కదా, 3 నెంబర్లో మేము స్టేటస్ పెడతాం, అన్ని సారీస్ పెడతాం అన్నమాట. ఒకటే టైప్ సారీసే అన్ని చోట్ల కూడా పెడతాం, ఎందుకంటే ఏ వాట్సాప్ని మీరు ఫాలో అవుతారో మాకు తెలియదు కాబట్టి. ఇది శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7, ఇది మంచి బ్లూ కలర్ అండి, రిన్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. నంబర్ వచ్చేసి 7. ఇది మనకి లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్. చక్కగా డైలీ వేర్ జార్జెట్, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటాయండి. 480కే freeshipping కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు ఎక్కడి నుంచి అయినా సరే తీసుకోవచ్చు. అంటే ఏపీ అండ్ తెలంగాణ మాత్రమే కాకుండా అదర్ స్టేట్స్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. ఈ సారీస్ కట్టుకుంటే బాగుంటాయి అండ్ ఇట్లా చూసే కన్నా కట్టుకుంటేనే బాగుంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఇది శారీ నెంబర్ 7.
ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీ డే videos పెడుతూనే ఉంటాము. మహారాణి జార్జెట్లో కూడా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి, అవి కూడా వీడియో చేసి పెడతాము, తప్పకుండా చూడండి. ఏ టైంలో వీడియో చేసి పెడతాము అనేది తెలియదు కాబట్టి మీరు కొంచెం నేను ప్రీమియర్లోనే పెడతాను కాబట్టి మీకు ముందుగానే తెలుస్తుంది ఏ టైంకి వీడియో అప్లోడ్ చేస్తాము, ఏ టైంకి వీడియో పబ్లిక్ అవుతుంది అనేది ముందుగానే తెలుస్తుంది. కాబట్టి చక్కగా చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ప్యాక్ చేయడానికి మాత్రం మాకు మినిమం 1.5 డే, అంటే ఈ రోజు మీరు ఆర్డర్ చేసుకున్నవి ఈ రోజు మేము ప్యాక్ చేయలేము, నెక్స్ట్ డే ఈవినింగ్కి మీకు ప్యాక్ చేసి పంపిస్తాం. మళ్ళీ మళ్ళీ వచ్చిందా పంపించారా పంపించారా అని అడగకుండా ఉండడం కోసం అని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఒకళ్ళిద్దరూ అడగట్లేదండి, కొన్ని వందల మంది అడుగుతా ఉన్నారు. అందుకోసం అని చెప్పి అక్కడ రేపు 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 అని చెప్పే బదులు ఒక 1 డే అయితే మాకు పడుతుంది. ఇన్ కేస్ ఈ రోజు అయిపోతే మాత్రం వెంటనే స్నాప్ పెట్టేస్తాం, పెట్టని వాళ్ళకి 1 డే. ఒకవేళ కనుక మాది ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక స్టేటస్లో పెడతాం, అందరిది పార్సల్స్ అయిపోయినాయి, మీకు ఎవరికైనా రాకపోతే కనుక ఒక్కసారి మెసేజ్ పెట్టండి అని మేము స్టేటస్లో పెడతాం. ఇంకా అవ్వలేదు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా పెట్టాలి. మేము అలా పెడతాము. మా స్టేటస్ ఒక్కటి ఫాలో అయ్యారంటే చాలండి, మీకు అన్నీ అర్థమైపోతాయి. ఓకే, శారీ నెంబర్ 7. ఈ వీడియోకి మీరు తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. కింద కమెంట్ సెక్షన్ కూడా ఉంది. అకీరా జార్జెట్ కానీ వెనిలా జార్జెట్ కానీ ఎలా ఉంది క్వాలిటీ అనేది మీరు మెసేజ్ పెట్టారనుకోండి, కమెంట్ చేశారు అనుకోండి, ఇంకొంతమంది సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.